తెలుగు రాష్ట్రాల్లో వివస్త్రగా తిరుగుతూ సంచలనం రేపిన లేడీ అఘోరీ అన్నంత పనీ చేసింది. తాను వివస్త్రగా తిరుగుతున్న సమయంలో బట్టలు అందించి సహకరించిన యువతి వర్షిణిని వివాహం చేసుకుని మరో సంచలనానికి తెరతీసింది. మధ్యప్రదేశ్లోని ఓ ఆలయంలో అఘోరీ, వర్షిణి వివాహం చేసుకున్నారు. ఇద్దరు ఒకరికొకరు దండలు మార్చుకుని తలంబ్రాలు పోసుకుని ఏడడుగులు నడిచారు. స్థానిక భక్తులు ఉత్సాహంగా భక్తి పాటలు పాడుతూ వారిని ఆశీర్వదించారు. ఈ దృశ్యాలు నెట్టింట వైరల్గా మారాయి.
और दूल्हा पुराना है साधु सन्यासी, दूल्हा है साधु
दूल्हा पुराना है साधु सन्यासी,
गोरा हमारी नादान भोले के पल्ले पड़ गई। गोरा
हमारी नादान भोले के पल्ले पड़ गई।
दूल्हा पुराना है साधु सन्यासी,
साधु पुराना है
साधु सन्यासी, गोरा हमारी नादान घोड़े के पल्ले पड़ गई। गोरा हमारी नादान घोड़े के पल्ले पड़ गई।
ఏపీలోని నందిగామలో వర్షిణికి అఘోరీ పరిచయమైంది. బీటెక్ చదువుకున్న వర్షిణి అఘోరీకి ఆకర్షితురాలైంది. వీరిద్దరి మధ్య ప్రేమ చిగురించింది. ఆ తర్వాత అఘోరీ వర్షిణి ఇంట్లో కొన్నాళ్లు మకాం వేసింది. అక్కడ పూజలు కూడా చేసింది. అక్కడి నుంచి వెళ్లిపోతూ వర్షిణిని కూడా వెంట తీసుకెళ్లింది అఘోరి. తమ కుమార్తెకు లేనిపోని మాయమాటలు చెప్పి అఘోరి ఎత్తుకెళ్లిపోయాడని వర్షిణి కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత కొన్ని రోజులకు వర్షిణి తల్లిదండ్రులు గుజరాత్లో ఉన్న తమ కుమార్తెను అఘోరి దగ్గర నుంచి తిరిగి తీసుకొచ్చారు. కొన్నాళ్లు తల్లిదండ్రులతో కలిసి బాగానే ఉంది వర్షిణి. కానీ అఘోరిని మర్చిపోలేకపోయింది. మళ్లీ ఇంటి నుంచి పారిపోయింది. ఇప్పుడు అఘోరి వర్షిణిని పెళ్లి చేసుకున్నట్టు నెట్టింట వీడియో వైరల్ అవుతోంది.
सुन लो री सहेलियो एक दिनों की बात है, सुन लो री सहेलियो
जय हो। एक दिनों के बात है।
गोरा गोरी गोरी तो दूल्हे तो भी लेक है, गोरा गोरी हर हर महादेव। तो भी लेक है। राम करे शादी ये कैंसिल हो जाए, राम करे शादी ये कैंसिल हो जाए। नरियल चढ़ाऊं भगवान घोड़े के पल्ले पड़ गई, नरियल चढ़ाऊं
चढ़ाऊ भगवान भोले के पल्ले पड़ गए।
सुन लो री सहेलियो एक दिनों की बात है,
सुन लो सहेलियों एक दिनों की बात है,
सबकी दो दो होती है, इनकी तीन आंखें।
जिनकी दो दो होती है इनकी तीन आंखें।